Hi guys, welcome back to my channel. మన మాస్ మహారాజా raviteja 76వ సినిమా అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది గైస్. ఎస్, 76వ సినిమా kishoretirumala direction లో మన మాస్ మహారాజా raviteja గారు నటిస్తున్నారు. kishoretirumala మన మాస్ మహారాజా raviteja వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న 76వ సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ రేపు సాయంత్రం 3:33 అయితే రిలీజ్ చేస్తున్నట్టు వాళ్ళైతే ఒక ప్రీ లుక్ ని అఫీషియల్ పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తానికి అయితే ఈ లుక్ అయితే బాగుంది కదా, నిజంగా చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు. సో kishoretirumala previous movie అయిన ఆడవాళ్ళు మీకు జోహార్లు కొద్దిగా నిరాశ పరిచినా సరే అంతకు ముందు తను తీసిన సినిమాలు నేను శైలజ కానివ్వండి, అండ్ అలాగే ఉన్నది ఒకటి జిందగీ కానివ్వండి, రెడ్ మూవీ కానివ్వండి, ఇలా చూసుకుంటే తన సినిమాలు అయితే బాగానే హ్యాండిల్ చేస్తారు. తన కథ కూడా బాగానే ఉంటుంది. సో కరెక్ట్ గా చిత్రలహరి కూడా, సో సినిమాలన్నీ కూడా ఓకే బాగానే ఉంటాయి, చూడొచ్చు అన్న సినిమాలతోనే ఆయన అయితే మన ముందుకు వస్తారు. సో కథ కూడా బాగానే హ్యాండిల్ చేస్తారు. తన సినిమాలో కథ ఉంటుంది, కంపల్సరీగా అయితే కథ ఉంటుంది. kishoretirumala direction కూడా బాగానే ఉంటుంది గైస్. తన డైలాగ్ రైటింగ్స్ కానివ్వండి, ఆయన రైటర్ గా పనిచేసిన రఘువరన్ బీటెక్ మూవీ కానివ్వండి, అండ్ అలాగే పవర్ మూవీ కానివ్వండి, ఏ రేంజ్ లో హిట్ అయ్యో మనం కొత్తగా చెప్పాలా, ఆయన రైటింగ్ పవర్ గురించి కొత్తగా చెప్పాలా. సో ఈ మూవీ చూస్తే మనకు క్లియర్ గా అర్థమవుతుంది ఆయన రైటింగ్ పవర్స్ ఏ రేంజ్ లో ఉంటుందో. ఈసారి మన మాస్ మహారాజా raviteja గారితో ఏ రేంజ్ లో ఫన్ ని జనరేట్ చేస్తూ ఏ రేంజ్ లో మాస్ మసాలా మూవీ తీస్తారో వెయిట్ చేయాలి గైస్. సో రీసెంట్ గా వచ్చిన మాస్ జాతర మూవీ కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయితే కలుగజేసింది అభిమానులు, ప్రేక్షకుల్ని. సో ఈసారి అయినా సరే మాస్ కంబ్యాక్ ఇస్తారేమో అని చెప్పి వెయిట్ చేయాలి గైస్. సో ఈసారి అయితే ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో ఫన్ అండ్ యాక్షన్ మూవీతో మన ముందుకైతే రాబోతున్నారు. సో చూద్దాం ఏ రేంజ్ లో ఉంటుందో అని చెప్పి. సో రేపు 3:33 అయితే ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ అండ్ అలాగే టైటిల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది గైస్. సో వెయిట్ చేద్దాం ఎలా ఉంటుందని చెప్పి. రేపు సాయంత్రం ఫస్ట్ లుక్ టైటిల్ గ్లిమ్స్ ఎలా ఉండబోతుందో అని చెప్పి నేనైతే చాలా ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఫుల్ వీడియోతో రేపు కూడా కలుద్దాం గైస్, ఎలా ఉంటుందో అనేది. సో టైటిల్ ఏంటిది, ఫస్ట్ లుక్ ఎలా ఉంది అండ్ అలాగే గ్లిమ్స్ కూడా రిలీజ్ చేస్తారో లేదో చూడాలి గైస్. సో ఇది ఓవరాల్ గా kishoretirumala direction గురించి మీరు ఏమనుకుంటున్నారు అండ్ అలాగే ఈ సినిమాతో మన mass Maharaja raviteja mass comeback ఇస్తారా లేదా, అసలు మీ ఉద్దేశం ఏంటిది, మీ ఒపీనియన్ ఏంటిది కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, signing off. Thank you.